Hi hello welcome back to my channel KPR Kreations. ఈ video లో మనం సేమియా ఉప్మాను ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సేమియా, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్, పల్లీలు, పసుపు, సాల్ట్. ఫస్ట్ సేమియాని మనం ఒక బౌల్ పెట్టి అందులో సేమియాని వేయించుకోవాలి. ఇలా వేయిస్తేనే సేమియా అనేది పొడి పొడిగా బాగా వస్తుంది. సేమియాను shangulu అని కూడా అంటాము. సో సేమియా అన్న shangulu అన్న ఒకటే. సో ఇలా వీటిని బాగా వేయించుకొని పక్కన పెట్టేసి తర్వాత ఒక బౌల్ పెట్టేసి బౌల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాక కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అలాగే కరివేపాకును కూడా వేసుకోవాలి. అండ్ క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకొని కొద్దిగా బాగా మిక్స్ చేసుకోవాలి. అవి బాగా మిక్స్ అయిన తర్వాత మనం పల్లీలను కూడా అందులోనే వేసేసి పల్లీలు కూడా వేయించుకోవాలి. ఇలా అన్నీ బాగా మిక్స్ అవ్వాలి. semiyaupma అయితే టేస్ట్కి చాలా బాగుంటుంది. ఒకప్పట్లో అయితే ఈ సేమియాని ఒక సంవత్సరానికి సరిపడా చేసి స్టోర్ చేసుకునే వాళ్ళు. బట్ ఇప్పుడు మార్కెట్లో బాంబినో కానీ మ్యాగీ, న్యూడిల్స్ ఇలా చాలా దొరకడం వల్ల ఎవరు అలా చేసుకోవట్లేరు. అప్పటికప్పుడు తెచ్చేసి ప్రిపేర్ చేసుకుంటున్నారు క్విక్గా. సో ఇలా పల్లీలు అవన్నీ బాగా వేగిన తర్వాత అందులో మనం కొద్దిగా పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా పసుపు, సాల్ట్ అన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ మిక్స్ అయిన తర్వాత సో మనం ఎంత క్వాంటిటీలో సేమియా అయితే తీసుకుంటామో అంత క్వాంటిటీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది సేమియాకి మొత్తం మునిగే విధంగా వేసుకోవాలి. అప్పుడే సేమియా పొడిగా అవుతుంది. ఎక్కువ వాటర్ వేస్తే సేమియా మెత్తగా అయిపోతుంది. సో దాన్ని మనం వాటర్ క్వాంటిటీని సరిగ్గా చూసుకోవాలండి. అలా వేసేసుకొని తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసుకోవాలి. వాటర్ అనేది బాగా మరిగాక అప్పుడు మనం సేమియాని వేసేసుకొని మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే సేమియా అనేది రెడీ అవుతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వర్షం పడుతున్నప్పుడు ఈవినింగ్ టైంలో ఈ సేమియా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఈ video నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. video చూస్తున్నారు బట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.